Hey guys, welcome back to another mini vlog. చాలా రోజుల నుంచి సమ్ వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ మా సిచ్యువేషన్ ప్రస్తుతానికి బాగాలేదనమాట. సో దానివల్ల చాలా పోస్ట్ పోన్ అయింది. బట్ ఇంకా తగ్గట్లేదని చెప్పి ఇంకా నేనే వాయిస్ ఎలా ఉన్నా పర్వాలేదు మా పిన్ని ఇండియాకి వచ్చినప్పుడు వ్లాగ్ అనమాట.
చేశాను అనమాట.
ఒకవేళ లాంగ్ వీడియో చూడకపోతే ట్యాగ్ చేస్తా చూడండి. నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మా మేనత్తల ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంటుండే. మా వదిన వాళ్ళ పాపకి పాప పుట్టింది. చిన్న ఫంక్షన్ టైప్లో చేస్తున్నారు, బార్సాల టైప్లో భోజనాలు అవి పెట్టుకొని. సో ఆ పాపని చూద్దాము అని చెప్పి మేమైతే ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. ఇస్తున్న ఆవిడే నా మేనత్త అనమాట. చాలా ఫన్ కింద ఉంటామండి, మా అత్తలందరూ అట్లానే ఉంటారు. ప్రతిదీ షూట్ చేయలేదు అక్కడ, because మేము మాట్లాడుకుంటూనే ఉన్నాం, అందరినీ పలకరిస్తూనే ఉన్నాం కాబట్టి ఇంకా మేము షూట్ వైపు వెళ్ళలేదు. పైన భోజనాలు అనమాట, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే చెప్పుకున్నాము. భోజనాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ వరకు ఉన్నాము. ఇంక టీ కాఫీలు అన్ని తాగిన తర్వాత తమ్ముడు నేను అక్క స్కూటీ మీద వచ్చామన్నమాట. We start. వాడు వెళ్ళిన ఫోర్స్కి ఆ స్పీడ్కి నా ఇయర్ రింగ్ ఒకటి కింద పడిపోయింది. దాన్ని గుర్తు చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది, because కొంచెం కాస్ట్ ఎక్కువ ఇయర్ రింగ్ అండ్ that చాలా ఇష్టంగా తీసుకున్నాను. అది లేకపోవడంతో చాలా బాధ అనిపించుండే. యాక్చువల్లీ
ఫంక్షన్ డే అయిపోయిన నెక్స్ట్ డే మా మేనత్తలే మా ఇంటికి వచ్చారు. మా పిన్నితో కాసేపు కబుర్లు ఇంకా అవన్నీ చెప్పుకున్న తర్వాత we had lots of
ఈ వ్లాగ్లోని we had lots of fun and full memories. Tag చేస్తా.